Hello all, welcome to my channel. ఈరోజు వచ్చేసి టీవీ దగ్గర డెకరేటివ్ ఐటమ్స్ చూపిస్తానండి. ఇవి 6 ప్లాంట్స్ వచ్చాయి, చిన్న చిన్నగా ఉన్నాయండి. ఇలా వస్తుంది. ఈ 6 ప్లాంట్స్ కలిపేసి 182 పడింది. ఇంకో ఇలా పెట్టుకుందండి మా అక్క సైడ్స్కి, పైన కూడా. ఓకే కదండి, 6 వేరే వేరే లాగా ఉన్నాయి ప్లాంట్స్ కూడా, సేమ్ ప్లాంట్స్ ఏం లేవండి. ఇవి వచ్చేసి 4 వచ్చాయండి వాల్ హ్యాంగింగ్ కి. వెనకాల ప్లాస్టర్, డబుల్ ప్లాస్టర్ లాగా వచ్చింది, జస్ట్ అది తీసేసి స్టిక్ చేయడమే అండి. దానిపైన ఇవి ఇలా పెట్టుకున్నారండి మా అక్కగారు. 196 అండి కాస్ట్ వచ్చేసి. ఇంకొకటి వచ్చేసి ఇవి ల్యాంటర్లు అండి, 2 కలర్స్ ఉన్నాయి, 226 రూపీస్ పడింది. ఇప్పుడు మామూలుగా క్యాండిల్ లైట్ డిన్నర్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు మామూలుగా హస్బెండ్ బర్త్డే కల్లా. ఇది వచ్చేసి సెల్ఫ్ లైనర్ అండి. మామూలుగా మనం పేపర్స్ వేసుకుంటాం కదా, పేపర్స్ వేసుకుంటే ఏంటంటే కొంచెం తడి తగలగానే మొత్తం పేపర్ అంతా ఖరాబ్ అవుతుంది. ఇది వాటర్ ప్రూఫ్ అండి. ఒకసారి మీకు కూడా చూపిస్తాను రండి. మరి ఇది చూడండి, నీట్గా ఉంది, వాటర్ ప్రూఫ్ కూడా. వాటర్ పడినా మనకి ఎమ్మటే ఇట్లా క్లీన్ చేసుకుంటే వెళ్ళిపోతాయి. ఇంకొకటి వచ్చేసి ఇదండి. మనము డైరెక్ట్ గా విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా ఇంట్లో, డైరెక్ట్ గా పెట్టుకోకుండా ఈ క్లాత్ పైన పెట్టుకుంటే నీట్ గా ఉంటుంది. ఇది 157కి 10 పీసెస్ అండి.
ఇంకొకటి వచ్చేసి ఇదండి. ఇది మామూలుగా చిన్న చిన్న విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు ఉంటాయి కదా, వాటికి ఇవి వేసేసుకుంటే బాగుంటుంది. ఇది వచ్చేసి కొంగండి. ఇది మా అక్క సంక్రాంతి నోముకి కూడా నోముకుంది, పరికి నీళ్ళ నోము అని చెప్పేసి నోముకున్నారండి. ఇందులో 12 పీసెస్ వచ్చాయి. 12 పీసెస్ కలిపి 157 రూపీస్.